Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో హెల్తీగా టేస్టీగా ఒక్కసారి ఇలా రాగి అప్పాలను ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చండి. మీకు కావాలంటే పచ్చి కొబ్బరిని తురిమి కూడా తీసుకోవచ్చు. ఈ స్వీట్లోకి మంచి ఫ్లేవర్ కోసం మూడు యాలకులను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ అయితే వేసుకోవాలండి. ఎక్కడ కూడా పలుకు అనేది ఉండకూడదు. ఈ కొబ్బరి పౌడర్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక వన్ కప్ వరకు రాగి పిండిని వేసుకోవాలి. రాగి అప్పాలని ప్రిపేర్ చేసేటప్పుడు రాగి పిండిని ఇలా జల్లించి తీసుకోవాలి. ఈ పిండిని జల్లించి తీసుకోపోతే ఆయిల్లో మనం అప్పాలు వేసినప్పుడు విరిగిపోయినట్లుగా వస్తాయి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక వన్ కప్ వరకు గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రాగి పిండి గోధుమ పిండి వేసుకున్న బౌల్లో చిటికెడంతా సాల్ట్ని వేసుకోవాలి. ఎప్పుడైనా సరే స్వీట్స్లో సాల్ట్ని వేసుకోవటం వలన స్వీట్ ఎగటగా లేకుండా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని గోధుమ పిండిని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక వన్ కప్ వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని వేసుకున్న అదే కప్పుతో ఒక అరకప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. రాగి అప్పాలని ప్రిపేర్ చేయడానికి బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుంది. బెల్లం కరిగిపోయిన తర్వాత రెండు స్పూన్ల నువ్వుల్ని, మనం ముందుగా పచ్చి కొబ్బరిని యాలకుల్ని మిక్సీ వేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. బెల్లం పాకం ఉన్న వేడికి ఈ రెండు చక్కగా ఫ్రై అయిపోతాయి. ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా రాగి పిండిని గోధుమ పిండిని సాల్ట్ వేసుకొని కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బెల్లం వాటర్ని మొత్తం ఒకేసారి వేయకుండా ముందు సగం వేసుకొని ఈ పిండిని కలుపుకోవాలి. పాకం వేడిగా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా చేయి పెట్టకుండా ముందు స్పూన్తో ఇలా కలిపినట్లుగా చేయండి. పిండిలో బెల్లం వాటర్ని ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన బెల్లం వాటర్ ఉంటుంది కదా, ఇవి మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను వంట సోడాని వేసుకోవాలి. వంట సోడాని పిండిలో కాకుండా ఈ ఈ బెల్లం వాటర్లో కనుక వేసినట్లయితే చక్కగా యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి స్పూన్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తానికి కూడా ఈ బెల్లం సిరప్ని చక్కగా పట్టించాలి. బెల్లం వాటరు గోరువెచ్చగా అయిన తర్వాత స్పూన్తో పిండి మొత్తాన్ని కూడా కలపలేము కాబట్టి చేతిని శుభ్రంగా కడిగి ఆ తర్వాత పిండిని కలుపుకోవాలి. ఈ రాగి అప్పాలను తయారు చేసుకోవడానికి పిండి అనేది గట్టిగా ఉండకూడదండి, సాఫ్ట్గా కూడా కలపకూడదండి, ఎక్స్ట్రా సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మనం చేసే ఈ రాగి అప్పాలు పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, సాఫ్ట్గా ఉంది కదా పిండి అయితే. ఇప్పుడు దీన్ని కొంచెం పాలని కానీ వాటర్ని కానీ యాడ్ చేసుకొని ఎక్స్ట్రా సాఫ్ట్గా కలుపుకుందాము. కాచి చల్లార్చిన పాలని నేను ఇక్కడ పావు కప్పు వరకు అయితే తీసుకున్నానండి. పాలు పావు కప్ప అరకప్ప అని చెప్పడం కన్నా ఎక్స్ట్రా సాఫ్ట్గా కలుపుకోవడానికి పాలు ఎంత పడతాయో అంత తీసుకోండి. మీకు కావాలంటే వాటర్తో కూడా ఈ పిండిని కలుపుకోవచ్చు, కానీ పాలను వేసి కలిపితే మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. ఇలా తయారు చేసుకున్న రాగి అప్పాలు మనకి ఒక త్రీ ఫోర్ డేస్ అయితే నిల్వ అయితే ఉంటాయండి పాడవకుండా. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా కలుపుకున్న రాగి పిండిని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనం వేలితో ఇలా నొక్కి కనుక చూసినట్లయితే వేలకి అతుక్కోకుండా అయితే ఉండాలి మనకి పిండి. చేతికి నూనెను రాసుకొని చిన్న పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసి పాలిథిన్ కవర్ పైన కానీ ఆయిల్ ప్యాకెట్ పైన కానీ లేకపోతే పాల ప్యాకెట్ పైన కానీ ఈ పిండి ముద్దని ఉంచి ఉనివేలతో ప్రెస్ చేసుకుంటూ అప్పంలాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు కొంచెం మందంగానే ఒత్తుకోవాలండి అప్పాన్ని. మరీ మీరు పలుచగా చేసినట్లయితే ఆయిల్లో వేసిన వెంటనే అప్పం అనేది ఇరిగిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అప్పాన్ని స్లోగా డిప్ చేసుకోవాలి. ఆయిల్ మనకి ఎక్కువగా వేడవ్వకూడదండి, తక్కువ వేడి ఉన్నప్పుడు ఈ అప్పాన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కాగిన తర్వాత కనుక అప్పాన్ని మీరు వేసినట్లయితే పైకి మాత్రం తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల మాత్రం పచ్చిగానే ఉంటాయి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అప్పాన్ని ప్రిపేర్ చేసుకోవాలి మనం. సేమ్ ప్రాసెస్లో మిగిలిన అప్పాలను కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న అప్పాలు మనకి ఒక వారం రోజులైతే నిల్వ అయితే ఉంటాయండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకుండానే. చూస్తేనే మీకు తెలుస్తుంది కదా ఈ అప్పాలు మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి అనేవి. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి simple and tasty yummy recipes కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my video.